గదిలో ఉన్న దీపం తీసుకుని వచ్చి కొడుతూ ఉంటుంది. నా కూతుర్ని నన్ను చంపాలని చూసింది, దీనికి మా మీద ఎందుకు అంత పక్ష, నా కూతురు దీనికి ఏడ్ చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటుంది సుమిత్ర. ఏంటి మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా జ్యోత్స్న అయితే చాలా కోపం భయపడుతూ ఉంటుంది. ఇక నా కూతురు నీకు ఏ అన్యాయం చేసింది, కరెక్ట్ టైంలో కార్తీక్ బాబు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పటికి మా చావు వార్త మీరు వినేవారు అని చెప్పేసి దీప అయితే అనేసరికి సుమిత్ర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దశరథ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే లేదు నేను అదేం చేయలేదు అని అయితే తత్రం చేస్తూ కోపంగా దీప వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఆపు నీ నాటకాలు, నువ్వు ఎక్కడ ఉన్నావో నాకు తెలుసు, నువ్వేం చేసావో నాకు తెలుసు, మనుషుల్ని పురాయించి మమ్మల్ని చంపాలని చూస్తావా అని అనేసరికి ఏంటి దీప ఇదొక కొత్త నాటకమా అని శివనారాయణ అంటూ ఉంటాడు. అలా అనేసరికి కాదు తాతయ్య గారు, ఇప్పుడు జ్యోత్స్నను అడగండి ఏం చేసిందో అని చెప్పేసి జ్యోత్స్నను కొడుతూ ఉంటుంది. అలా కొట్టగానే ఇక జ్యోత్స్ననైతే అమ్మ నువ్వు చెప్పు, నేను నీ గదిలోనే ఉన్నాను కదా అని అంటూ ఉంటుంది. నా మనవరాల్ని కొట్టడానికి నీకు ఎంత ధైర్యమే అని పారిజాతం అనేసరికి నా కూతురు జోలికి వస్తే దాని బాబునే ఒగ్గలేదు, నీ మనవరాలు ఒక లెక్క అని చెప్పేసి చెయ్యెత్తుతూ ఉంటుంది. ఆగు దీప అని చెప్పి సుమిత్ర అయితే దీప చేయి పట్టుకుంటూ ఉంటుంది. వదలండి అమ్మా అని చెప్పేసి విదిలించుకుని జ్యోత్స్ననైతే వచ్చి లాగి కొడుతూ ఉంటుంది దీప. అలా కొట్టగానే నీకెంత ధైర్యమా, కాకపోతే నా కూతుర్ని చంపుతావని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది దీప. అలా రగిలిపోతున్న దీపనైతే జ్యోత్స్ననైతే కొడుతూ ఉంటుంది. అది చూసి సుమిత్ర నీకేమేం పిచ్చి పట్టిందా అని చెప్పేసి చాలా సీరియస్గా గట్టిగా కొడుతూ ఉంటుంది దీపని. అలా కొట్టగానే దీప ఒకసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని కొడతావని చెప్పేసి సుమిత్ర అయితే దీపతో గట్టిగా అంటూ ఉంటుంది. నా కూతురు జోలికి వస్తే ఏం చేయమంటావు చెప్పండి అని అయితే అంటుంది.